నరసింహ శతకములో శేషప్ప కవి ఒక పద్యం చెప్తాడు. తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయెడి నాడు వెంటరాదు. లక్షాధికారి అయిన లవణమన్నమే గాని మెరుగు బంగారు మృంగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటె గాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. పొందుగా మరుగైన భూమి లోపల దాచి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగల కిత్తురో దొరల కవునో తేనె జుంటి గలియవా తెరువరులకు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. మానవ జీవిత పరమార్థాన్ని మొత్తము ఈ పద్యములో ఆయన చెప్పాడు. ఎందుకంటే మనిషి ఈ భూమి మీదకి వచ్చేటప్పుడు ఏమీ తీసుకురాడని, అదేవిధంగా వెళ్ళిపోయేటప్పుడు ఏమీ తీసుకుపోడని, ఎంత సంపాదించినా కూడా కేవలము భోజనం చేయాల్సిందే కానీ అంతకు మించి ఏమీ భుజించలేడని, నువ్వు ఎంత ధనము సంపాదించినా కూడా చివరకు నీ వెంట రాదు అని ఒక మంచి ఉదాహరణ చెప్పాడు. తేనెటీగలు ఎంతో కష్టపడి కూడబెట్టినటువంటి తేనె ఏ విధంగా బాటసారులకు అందిస్తాయో, మనిషి ఎంత సంపాదించినా చివరకు ఎవరికో ఒకరికి వదిలి వెళ్ళిపోవాలనే ఒక నగ్న సత్యాన్ని మనకు ఆ పద్యం ద్వారా శేషప్ప కవి గారు చెప్పారు.